ప్రపంచంలో మన దేశానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. ఆ ప్రత్యేకమైన గుర్తింపు ఏంటంటే భారతదేశం అంటే ఒక వసుధైక కుటుంబం. అన్ని కులాలు, మతాలు, అన్ని వృత్తుల వారు భారతదేశంలో కలగలిసి ఉంటారు. ఏదే ఏ విధంగా అయితే భారతదేశం ఒక వసుధైక కుటుంబమో అదేవిధంగా విశాఖపట్నం కూడా ఒక మినీ ఇండియా, ఒక మినీ భారతం. ఇక్కడ అన్ని రకాల కులాలు, మతాల వారు ఉన్నారు. వివిధ రకాల వృత్తులు చేసుకుంటూ విశాఖ వాసులతో మమేకమయ్యారు. అదేవిధంగా సిక్కులు కూడా విశాఖలో పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మనతో మాట్లాడేందుకు సిక్కు కార్పొరేషన్ ఆ, చైర్మన్ డాక్టర్ ఆనంద్ సింగ్ గారు ఉన్నారు. ఆయనతో ఒకసారి మాట్లాడదాం. అయ్యా నమస్తే అండి.
నమస్కారం అందరికీ అండి.
సరే ఉమ్.
నమస్కారం
సార్, ఆ, రాష్ట్రంలో సిక్కుల తాలూకా పాపులేషన్ ఎంత ఉంది? అదేవిధంగా విశాఖపట్నంలో ఎంత ఉండొచ్చు?
సార్. మన టోటల్ ఆంధ్రాలో about fifty thousand Punjabi Sikhs ఉన్నారండి.
ఉమ్, ఉమ్.
అండ్ వైజాగ్లో around eight thousand are there sir.
okay Um.
And first time అయింది మొత్తం ఇండియాలో, ఆంధ్ర కాదు, first time in India any chief minister has given this corporation post for the Sikh corporation. Similarly Jain corporation కూడా వాళ్ళు ఎస్టాబ్లిష్ చేశారు లాస్ట్ అక్టోబర్లో. So we the Sikh community and Jain corporation are grateful to Jaganmohan Reddy garu and his government to have established this corporation, and it is for the benefit of S C, S T, B C and minorities like Sikhs and Jains, Muslims and Christians.
Okay sir, అంటే ఆ, మీరు అంటే మీరు చెప్పారు గతంలో, అంటే గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయని విధంగా సిక్కులకు ఒక ప్రాధాన్యత కల్పించారు అని చెప్పనేసి, అంటే ప్రత్యేకించి ఎందుకు అంత ఎందుకు అలాగా కార్పొరేషన్ ఏర్పాటు చేసిన అవసరం ఏమొచ్చింది?
సార్, మన ముస్లిం పాపులేషన్ కి ముస్లిం చాలా వాళ్ళ వెల్ఫేర్ స్కీమ్స్ ఉంది సార్.
ఓకే.
ప్లస్ క్రిస్టియన్స్ కూడా ఉంది, క్రిస్టియన్ మైనారిటీ కార్పొరేషన్ కూడా ఉంది స్టార్టింగ్ నుంచి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నా ఐడియాతో సిక్ పాపులేషన్ చూస్తే మైనారిటీలో ఉన్నారు, జైన్స్ కూడా మైనారిటీలో ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళు కూడా అప్ప రావాలి. మన కూడా బీసీ క్యాండిడేట్స్ ఉన్నాయి, బీసీఏ క్యాండిడేట్స్ క్యాండిడేట్స్ మన రోడ్ పక్కన సైడ్ లో గిన్నె తయారు చేస్తారు మెటల్ తో, వాళ్ళు డౌన్ ఉంది sir, below Poverty line.
ఉమ్. అవును సార్, అవును సార్. okay. ఉమ్,
వాళ్ళు కూడా పైకి రావడానికి కోసం ఒక పెద్ద ఛాన్స్ ఇచ్చారు సార్.
ఉమ్,
అండ్ వాళ్ళ పిల్లలు కూడా స్కూల్ ఎడ్యుకేషన్ ఫ్రీ ఉంది, ఆరోగ్య స్కీమ్ ఉంది, ప్లస్ వాళ్ళకి పట్టా ఇచ్చారు, హౌసెస్ తయారు చేసేసి ఫుల్ హౌసెస్ అనకాపల్లి ఇచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
I think it is a big thing for the downtrodden people కి అప్ లిఫ్ట్ చేయడం కోసం.
ఓకే సార్, సాధారణంగా పంజాబీస్ అంటే they are అంటే ఎక్కువ వచ్చేది హర్యానా, పంజాబ్, పంజాబ్ మెయిన్ కదా?
సార్, మన ముందు Punjab means Haryana, Punjab, Himachal, all is combined Punjab.
ఆ,
Now it Chandigarh వేరే అయిపోయింది as union territory.
మన okay ఆ, Um,
Before about twenty years back it's all one Punjab.
Okay, అంటే ఆ తర్వాత అంటే విశాఖపట్నం వరకు ఎంత దూరం రావాల్సిన పరిస్థితి ఏమొచ్చిందండి?
Sir, మన ఎందుకు వచ్చానో, మన నాన్నగారు partition Pakistan nineteen forty seven దేశ్ పార్టీషన్ అయిన తర్వాత ఇక్కడ నేవీలో జాయిన్ అయింది at the age of seventeen, పదిహేడు సంవత్సరంలో ఇక్కడ వచ్చారు in the year nineteen forty eight.
ఉమ్, okay. Um,
సో నేవీలో పనిచేస్తారు. కమాండర్ ఆనంద్ మెరీన్ ఇంజనీర్ ఉన్నారు వాళ్ళు. సో మన వాళ్ళు యాక్చువల్గా ఎస్టాబ్లిష్ చేశారు ఇక్కడ వైజాగ్ లో. ఇందుకు వాళ్ళు చెప్పింది ఫుల్ ఇండియాలో Andhra is very peaceful place.
Okay
ఆంధ్రాలో Vizag is very beautiful metro cosmopolitan.
okay
ఇక్కడ తమిళ్ ఉన్నారు, కన్నడ ఉన్నారు, Kerala people are there, Marwadis are there, Gujarati, Rajasthani, Bengali, Odia, you name it and you have it.
Okay
All India people are available in Visakhapatnam doing business.
Okay
All are doing very good business. So I think
అంటే business అంటే ఏ- ఎలాంటి బిజినెస్ చేస్తుంటారు సార్ వాళ్ళు?
సార్, మన పంజాబీలో మెయిన్లీ ఆల్ ఓవర్ ఇండియాలో షాప్స్ ఉంది, automobile shops, tyre shops, Punjabi dhabas, very very famous.
Okay. Dhabas, food. అవును.
And similarly Gujaratis లో, మార్వాడీస్ లో చాలా about maybe about three lakh population Marwadis ఇక్కడ ఉన్నారు, బిజినెస్ చేస్తుంది. సో కేరళాస్ ఉంది, కన్నడ ఉంది, అందరు ఇక్కడ ఎందుకు వస్తుంది? పీస్ఫుల్ ప్లేస్ ఉంది and people are loving and people are giving lot of respect to each other.
Peaceful place, okay. Okay sir, ఇప్పుడు అంటే మీరు అంటే ఆల్మోస్ట్ గా సెవెంటీ ఇయర్స్ అయిపోయింది అంటే మీ father ఇక్కడికి వచ్చేసారు.
That is the thing. Yes yes
ఇప్పటికీ మీకు పంజాబ్ లోని మీకు రిలేషన్స్ ఉన్నాయా అక్కడ?
సార్, పంజాబ్ లో మన రిలేషన్, మన పెద్ద నాన్నగారు, చిన్న నాన్నగారు అండ్ పిల్లలు, మన ఓల్డ్ మనిషి ఉన్నారు.
వాళ్ళ పిల్లలు.
My wife is from Delhi.
Okay
So మన Amritsar at least once in three months వెళ్తాను. I'm also representing Amritsar Golden Temple for the seven South Indian states.
okay Okay
So every two months పని ఉంటుంది సార్, కంపల్సరీ వెళ్ళాలి అక్కడ. చండీగఢ్ లో మన చిన్న నాన్నగారు ఉన్నారు అక్కడ. సో అప్ అండ్ డౌన్ అవుతుంది sir, but our base is Andhra now.
okay okay right sir. అంటే ఇప్పుడు ఓకే, ఇంకా స్ట్రేట్గా వచ్చేస్తున్నాను. ఇది ఇది ఎలక్షన్ టైము. అంటే ఎలక్షన్ టైంలోని ప్రజెంట్ గవర్నమెంట్ ఎలా ఉంది, ఫ్యూచర్లోని ఎలాంటి గవర్నమెంట్ అవసరం ఉంటుంది?
సార్, ఒక విషయం క్లియర్ ఉంది sir. Before partition of the state two thousand ఫోర్టీన్లో మన హైదరాబాద్ హైదరాబాద్ బాగా డెవలప్ అయింది, డౌట్ లేదు.
um, ఉమ్,
బట్ దాని తర్వాత ఇప్పుడు అమరావతి అమరావతి చెప్తుంది.
ఉమ్,
I think the idea of Mister Jaganmohan Reddy, our honourable Chief Minister, excellent.
Um,
Three capitals లో వైజాగ్, లైక్ ఇండియాలో బాంబే is west side లో economic capital of India, east side లో Visakhapatnam is the economic capital of Andhra Pradesh, because we having big industries here.
okay okay um, okay um,
We have the Eastern Naval Command, we have Hindustan Shipyard, shipbuilding industry, then we have Port Trust, then we have uh, our B H E L, we have Vizag Steel Plant, then we have Gangavaram Port, the one of the biggest, deepest port.
yes sir. Um, um,
I T sector. మీరు ఇప్పుడు సిటీలో డిస్టర్బ్ చేయకూడదు.
um,
డిస్టర్బ్ మన గీతం నుంచి మరి we go towards Bheemili, చాలా జాగా ఉంది. ఈ కొత్త క్యాపిటల్ ఇక్కడ డెవలప్ చేస్తే భోగాపురం ఎయిర్పోర్ట్ ఇక్కడ వస్తుంది, international airport.
um,
So Vizag infrastructure రెడీగా ఉంది.
um,
కొద్దిగా కోటి లక్ష పెడితే అంటేనే నెక్స్ట్ డే స్టార్ట్ చేసుకోవచ్చు capital.
um, um,
So I feel definitely, and by having three capitals you will develop all the three areas equally, and there no point concentrating on one place.
um,
So Amaravati can be the legislative capital, judicially can be different one. So I think if you want capital of Vizag, which is neglected from last ముప్పై సంవత్సరం నుంచి వైజాగ్ ఎవరు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు.
okay um,
So I think Vizag compulsory capital.
అవ్వాలి.
ఉమ్.
దానికోసం మనకి మళ్ళీ సేమ్ గవర్నమెంట్ వస్తే చాలా మంచిది.
ఓకే సార్, అదే మీ ఫాదర్ అప్పుడు చెప్పినట్టుగా ఆ, దేశం మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ సేఫ్ ప్లేస్, అందులోనే విశాఖపట్నం మరీ ప్రశాంత నగరం. ఈ ప్రశాంత నగరం క్యాపిటల్ అయితే చాలా బాగుంటుందని చెప్పి మీరు అంటున్నారు. కానీ ఏదైతే ప్రతిపక్షాలు ఉన్నాయో అవి నో నో నో, విశాఖపట్నాన్ని విశాఖపట్నంగానే ఉండనియండి, ఇక్కడ ఇక్కడ ఆ- రాజధానికి తేవద్దు, ప్రజలు ఇబ్బందులు పడతారని చెప్పి అంటున్నారు. దానికి మీరేమంటారు?
సార్, ఇప్పుడు సపోజ్ క్యాపిటల్ అవుతే మన ఇప్పుడు మొత్తం administration will come toward Bheemili side.
Yes sir.
City disturb అవ్వదు. I think when the chief minister sitting in Bheemili and you have all the ministers sitting in Bheemili, collector office బాగా ఓల్డ్ అయిపోయింది. కలెక్టర్ కూడా ఆఫీస్ షిఫ్ట్ అయిపోవచ్చు ఇక్కడ. సో మన ఆ ఏరియా ఫుల్ ల్యాండ్ ఖాళీగా ఉంది. ఆ కొత్త క్యాపిటల్ అంతా ఆ ఏరియాకి వస్తే Vizag as a city, Jagadamba junction, Purna market, one town, Seethammadhara, M V P colony నా ఐడియాతో అస్సలు డిస్టర్బ్ అవ్వదు.
ఓకే.
కొత్త క్యాపిటల్ కొత్త భీమిలి సైడ్ లో వస్తుంది. ఆ జగ ఖాళీగా ఉంది, అది ఫుల్ డెవలప్ అవుతుంది.
సార్, ఓకే సార్, అంటే మరొకటి చెప్పండి, అంటే స్ట్రైట్ గా చెప్పండి. ఆ, అంటే ఆ, శ్రీ అంటే మీ అంటే మీకు ఒక సిక్కు కార్పొరేషన్ చైర్మన్ పదవి మీకు మీకు ఇచ్చారు. మీకు ఎలాగో కూడా నా థ్యాంక్ఫుల్నెస్, కృతజ్ఞత ఉంటుంది. ఆ ఉద్దేశం కాకుండా రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రావాలని చెప్పి మీరు ఎందుకు అనుకుంటున్నారు?
సార్, మీరు నాకు ఒక వక్త్ పాయింట్ చెప్పండి, నేను ఆన్సర్ చేస్తా. ఎందుకు రాకూడదు? You're you're asking me why Jaganmohan Reddy has to be the chief minister.
Okay, ah.
I'm asking you one point why he should not be there. Because I'll tell you, because there's no chief minister in the entire country who has increased the Arogya scheme from ten lakhs to twenty-five lakhs.
Mm.
ఇప్పుడు సార్, బ్రెయిన్ హ్యామరేజ్ అయిపోతుంది పేషెంట్స్ లో for the accident cases and all that. ముందు టెన్ లాక్స్ సరిపోతుంది, ఫిఫ్టీన్ ల్యాక్. ఇప్పుడు సరిపోలేదు sir. Minimum twenty twenty five lakhs పడుతుంది. వన్ డే కి వెంటిలేటర్ పెడితే ఒక లక్ష అయిపోతుంది. సో ఈ poor farmers, poor families, how will they get treatment?
Okay
Twenty five lakhs is a substantial amount for Arogya scheme patient కి for getting free health, free education for children.
Mm. Mm.
We're getting all the uh, children free education and then uh, f- uh, proper stay is there. If you have three conditions, living condition matlab house, education, health, ఈ three scheme వస్తే I think that is the basic necessity for anything.
Mm.
And power supply twenty four hours on this, there is no power cut.
Okay.
Industries అంతా ఫ్లరిష్ అవుతుంది.
Mm.
Ease of doing a business is much better now. So there is no reason why that uh, Y S R party, Mister Jaganmohan Reddy should not be the chief minister.
Okay sir, ఇప్పుడు మీరు అంటే మీరున్నటువంటి ప్రాంతం చూసుకున్నట్లయితే ఇది విశాఖ ఆ, ఉత్తర నియోజకవర్గంలో వస్తుంది, నార్త్లోకి వస్తుంది. నార్త్లో మీ లెక్క ప్రకారం the contestants ఇద్దరు ఉన్నారు, ఇద్దరు కూడా రాజులే. ఒకరు విష్ణుకుమార్ రాజు, మరొకరు కేకే రాజు గారు. వీరిద్దరి మధ్య కాంపిటీషన్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు మీరు?
సార్, విష్ణు కుమార్ రాజు మన గుడ్ ఫ్రెండ్ ఉంది. ఆ, మన కాలేజ్ లో వన్ ఇయర్ సీనియర్. నేను కూడా ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకున్నాను సార్, ఇంజనీరింగ్.
ఓకే, యూనివర్సిటీ, రైట్.
As a gentleman, no doubt.
Okay.
But I personally feel K K Raju garu last two thousand nineteen election కొద్దిగా మార్జిన్లో డిఫీట్ అయిపోయింది. దాని తర్వాత వాళ్ళు బాగా ఈ ఏరియాలో డెవలప్ చేస్తారండి. ఆర్బిట్ మాల్ వస్తుంది, ప్రతి జగ వెళ్ళాలా, any problem to any person. I think K K Raju last three four years నుంచి బాగా అక్కడ సర్వీస్ చేస్తారు పీపుల్ కి. సిమిలర్లీ వాసుపల్లి గణేష్ గారు సౌత్ లో, మన ఆఫీస్ సౌత్ లో ఉంది. I'm seeing my own eyes every day, at least spending eight to ten hours for the public service.
Okay okay okay
And now I mean, M V V Garu is standing in the east, Adari Anand standing in the west, Botsa Jhansi madam is standing for the M P.
M P ma'am.
She is already experienced lady, and Botsa sir has got a lot of experience. So having a woman candidate M P also is very good. And then we have got our Avanti Srinivas Garu in the Bhimli, Amarnath Gudivada at the Gajuwaka. I think the team is very strong and I wish them all the best.
Okay sir, మీరు ఒక ఒక సీనియర్ అంటే ఒక దాన్ని ఏమంటారంటే మీరు రాజకీయాలు చాలా వరకు చూసుంటారు, పరిస్థితులు చూసుంటారు. ఈ పరిస్థితుల్లోని మీరు ఒక ఒక ఇంటలెక్చువల్ గా ఓటర్లకు ఏమైనా అప్పీల్ చేయదలుచుకున్నారా మా మీడియా ద్వారా?
Sir, very very important. సోమవారం పదమూడు తారీఖు మేలో మీరు సినిమా వెళ్ళండి, మీరు పిక్నిక్ వెళ్ళండి, మీరు పడుకోండి, but at least half an hour one hour spare చేసేసి ఫైవ్ ఇయర్స్లో ఒకసారి వెళ్ళేసి ఓట్ వేయాలా. దానికోసం మీరు మిస్ చేసేస్తే నేను వెళ్తే నేను వెళ్ళలేదండి, నా ఒక ఓటుకి ఏటి అవుతుంది, అలాగా మైండ్ సెట్ చేంజ్ చేయాలా. కంపల్సరీ మీ ఇంటి నుంచి బయట రావాలి, ఎక్కడ మీ బూత్ బోలింగ్ బూత్కి వెళ్ళాలి. మీ ఇష్ట ప్రకారం మీకు ఎక్కడ ఏ క్యాండిడేట్ మీకు నచ్చితే మీరు కంపల్సరీ ఓట్ వేయాలా. ఇప్పుడు మనం చూస్తుంది సిక్స్టీ పర్సెంట్ ఓన్లీ ఓటింగ్ అవుతుంది.
అవును,
I wish ఆంధ్రాలో స్పెషలీ మన వైజాగ్ డిస్ట్రిక్ట్ లో we should have not less than eighty eighty five percent voting ఉంటే మనకి క్లియర్ సమాధానం కనపడుతుంది, ఏంటి పబ్లిక్ ఒపీనియన్ ఏంటి ఉంది.
ఓకే రైట్. ఇది ఆనంద్ గారు చెప్పినటువంటి విషయం, ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. ఐదేళ్లకు ఒకసారి వచ్చేటువంటి ఓటు వేసే ఓటు వేసే అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ప్రతి ఒక్కరు కూడా ముందుగా తమ ఓటు హక్కును వినియోగించుకోండి. అది కూడా రేపటి భవిష్యత్తు కోసం మంచి పరిపాలన అందించినటువంటి మంచి పరిపాలన అందించేటువంటి ప్రభుత్వాన్ని ఎంచుకునే క్రమంలో మంచి అభ్యర్థులను ఎంచుకోండి, ఓటును వేసుకోండి, భవిష్యత్తును కాపాడుకోండి అని తెలియజేస్తున్నారు.
Thank you అండి, నమస్కారం అండి, thanks a lot.